హాయ్ టీమ్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. సో మీకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పాలి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇది దేనికి రిలేటెడ్ అంటే హెల్త్కి రిలేటెడ్ అండి. సో వాస్తవంగా మీ అందరికీ తెలుసు, గత 3 సంవత్సరాల నుంచి మనం మన కమ్యూనిటీలో ఉన్న చాలామంది వ్యక్తులకి ఫౌండర్స్ దగ్గర నుంచి మనం అందరం కలిసి కొంతమందికి హెల్ప్ చేశాము. సో కొంతమంది వ్యక్తులకి ఆపరేషన్స్ కూడా మనం చేపించాము కొన్ని హాస్పిటల్స్తో మాట్లాడి. సో అదేవిధంగా ఎప్పటి నుంచో కూడా ఆలోచిస్తూ ఉన్నాను. సో వైద్యం అనేది యాక్చువల్గా వ్యాపారం అయిపోయింది. సో ఈ వ్యాపారంలో చాలామంది కూడా అమౌంట్ కట్టుకోలేక చనిపోయినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, మనకు తెలిసినటువంటి వాళ్ళు కూడా. సో ఇలా నేను ఆలోచిస్తున్న క్రమంలో ఎవరైనా మంచి వ్యక్తి మనకు పరిచయం అయితే బాగుండు, సో సమాజం మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి అయితే తను మన కమ్యూనిటీకి కూడా చాలా హెల్ప్ చేస్తాడు అన్న ఆలోచనలో వెతుకుతూ ఉన్న సందర్భంలో నాకు పేషెంట్ సేవ అనే సంస్థ నుంచి రాజా గారు నాకు 2 సంవత్సరాల క్రితం పరిచయం అవడం, సో వారి నెంబర్ నేను మన వాళ్ళకి కొంతమందికి ఇవ్వటం, సో దాని ద్వారా చాలామందికి కూడా తను చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు వారి ఆధ్వర్యంలో ఒక ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిందండి. సో యాక్చువల్గా ప్రజెంటు మనకందరికీ తెలుసు, వైద్యం అనేది ఒక పెద్ద వ్యాపారం. అది అలా అవ్వకూడదు వాస్తవంగా, కానీ అయిపోయింది, మనం ఏమీ చేయలేము. సో రాజా గారు పేషెంట్ సేవ అనే సంస్థ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఎక్కువ చాలామంది వైద్యం కోరినప్పుడు తనకు అనిపించేది, ఈవెన్ నాకు కూడా అనిపిస్తుంది, మనమే ఒక హాస్పిటల్ పెడితే, సో మనమే ఒక హాస్పిటల్ కడితే వీరికి మనమే ఏదన్నా చేయగలం అనే ఆలోచన చాలాసార్లు వారికి నాకు ఇద్దరికీ వచ్చింది. సో దానిలో భాగంగానే రాజా గారు కొన్ని ప్రయత్నాలు గట్టిగా చేశారు. సో అవి విఫలమయ్యాయి. బట్ ఖచ్చితంగా మనం మంచి చేయాలి అనుకున్నప్పుడు భగవంతుడు మనకి ఏదో రకంగా హెల్ప్ చేస్తాడు. ఇప్పుడు మన రాజా గారు అమీర్పేటలోని మెడిస్టార్ హాస్పిటల్తో వారు భాగస్వామ్యం అయ్యారు. 50 బెడెడ్ హాస్పిటల్, 50 బెడ్లు ఉంటాయండి ఆ హాస్పిటల్. సో ఇక్కడ చాలా వైద్య సేవలు అనేవి లభిస్తాయి. ముఖ్యంగా సాధారణ వైద్యం, ఎనీ శస్త్రచికిత్స లేదా గ్యాస్ట్రోఎంట్రాలజీ, లేడీస్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, అదేవిధంగా plastic surgery, rehabilitation, physiotherapy, cancer, chemotherapy. So ఆరోగ్యశ్రీలోకి రానటువంటి కొన్ని డిసీజెస్ ఉంటాయి కదా, వాటిని కూడా అతి తక్కువ ఖర్చుతో ఎక్స్పర్ట్స్ డాక్టర్స్తో చాలా తక్కువ వైద్య ఖర్చుకి చేపిస్తున్నారండి మన రాజా గారు. సో నిజంగా అది గుడ్ న్యూస్ మనకి. సో వారితో నిన్న మొన్న ఒక 3 డేస్ నుంచి మనం మాట్లాడుతున్న సందర్భంలో ఈ విషయాన్ని మనకి తెలియజేశారు. సో అదేవిధంగా మీకు యాక్చువల్గా ఇది మీకు ఉపయోగపడచ్చు, ఉపయోగపడకపోవచ్చు.
మీకు లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా అత్యవసరమైన వైద్య సేవలు అవసరం అయితే దయచేసి మీ రిపోర్టులతో డైరెక్ట్గా వెళ్ళి రాజా గారిని కలవండి. రాజా గారి అడ్రస్ నేను లాస్ట్లో చెప్తాను. సో మీకు వారు ఎటువంటి సహాయం చేయగలరో తప్పకుండా 100కి 100% చేస్తారు. అవసరం అయితే ఉచితంగా ఎక్కడ సేవ చేస్తారో, ఉచితంగా ఎక్కడ దీనికి ట్రీట్మెంట్ ఇస్తారో ఆ ఇన్ఫర్మేషన్ని కూడా మీకు సారు దగ్గరుండి అందిస్తారు. సో అదేవిధంగా ఎవరన్నా ఎన్జిఓస్ నడుపుతున్నట్లయితే సో దానికి సంబంధించి ఎన్జిఓస్ని చాలామంది కూడా అప్రోచ్ అవుతూ ఉంటారు పేషెంట్స్. సో వాళ్ళు కూడా ఆ రిపోర్ట్స్ తీసుకొచ్చి మన రాజా గారిని కలవచ్చు. సో వారు వారి చేతనైంది వారు మనకి చేయగలరండి. సో అదేవిధంగా వీలైతే మంచి చేయాలండి. దయచేసి తెలిసి తెలిసి ఎవరు కూడా తప్పులైతే చేయొద్దు. ఎందుకంటే మనల్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు మన మీద నమ్మకంతో మన దగ్గరికి వస్తారు. వాళ్ళకి వీలైతే సాయం చేద్దాం, లేకపోతే సైలెంట్గా ఉందాం. అంతేగాని వాళ్ళ చేత మనం ఎక్కడా కూడా వృధా ఖర్చులు పెట్టించకూడదు. సో మొదటి నుంచి నేను చెప్తున్నదే, ఖచ్చితంగా ఈ పేషెంట్ సేవ అనే సంస్థ రాజా గారి ద్వారా మీ అందరికీ ఏ సహాయం కావాలన్నా సరే వారికి నా పేరు చెప్పండి, NARASIMHA REDDY సారు వీడియో చూశాను సార్, మీకు కాల్ చేశానని చెప్పండి. ఖచ్చితంగా వారి దగ్గర నుంచి 100కి 100% పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఏ ప్రాబ్లం ఉన్నా సరే హెల్త్ రిలేటెడ్ వారికి కాల్ చేయండి సార్, వారికి కాల్ చేయండి, వారు హెల్ప్ చేస్తారు. అదేవిధంగా భవిష్యత్తులో మనం మిషన్ 10,000లో భాగంగా సో ఒక హాస్పిటల్, అదేవిధంగా ఒక స్కూల్ కూడా మనం భవిష్యత్తులో స్టార్ట్ చేస్తాము నెక్స్ట్ 5 ఇయర్స్లో. దానికి బీజం 2 నెలల క్రితం పడిందండి. సో నాతో ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైనా సరే స్వేచ్ఛగా ట్రావెల్ చేయొచ్చు డెఫినెట్లీ. అదేవిధంగా మంచి చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు, ఊహల్లో లేనటువంటి వాళ్ళు, నాతో ట్రావెల్ అయ్యేటువంటి వాళ్ళు ఆల్వేస్ welcome. ఎందుకంటే ఒక హాస్పిటల్, ఒక స్కూల్ అంటే ఒక NARASIMHA REDDY మాత్రమే చేయలేడండి. దీనికి ఒక సమిష్టి టీం అనేది కావాలి. మంచి టీంను ఆల్రెడీ మేము రిక్రూట్ చేసుకున్నాము. మా టీంలో పిహెచ్డి చేసినటువంటి డాక్టర్స్ ఉన్నారు, అంటే డాక్టరేట్స్ ఉన్నారు. అదేవిధంగా ఇంజనీర్స్ ఉన్నారు, అదేవిధంగా ఎన్జిఓస్ ఉన్నారు, ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్స్ ఉన్నారు. ఒక పెద్ద టీమ్ నెట్వర్క్తో మేము ముందుకు వెళ్తున్నామండి. ప్రతి ఒక్కరికి మంచి చేయాలి అనే ఒక లక్ష్యంతోనే ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా జీరో ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి లేని వ్యాపార భాగస్వామ్యంలో భాగంగా కొన్నింటిని మనం ఇంట్రడ్యూస్ చేశాము. ఇంకా మరికొన్ని కొంతమంది సీఈఓలతో మనం కలుస్తున్నాము. సో రోడిస్టా యాప్ అనే సీఈఓ గారిని మనం కలిసాము. దాని గురించి కూడా మీకు మరిన్ని విషయాలు చెప్తాను. ఏ ఒక్క వ్యక్తి నష్టపోకూడదు అని నేను చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది 100% నేను ఖచ్చితంగా రీచ్ అవుట్ అవుతానండి. డెఫినెట్లీ ఎవరు ఎన్ని విమర్శలు చేసినా నన్ను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నేను నమ్మిన నా అరుణాచలేశ్వరుడి మీద ఉందండి. సో ప్రతి ఒక్కరికి వీలైతే సాయం చేస్తాను, సలహాలు ఇస్తాను. అంతేకాని నష్టం అయితే ఎవరూ చేయొద్దండి, దయచేసి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. మన దగ్గరికి వస్తున్నారంటే మనల్ని నమ్మి వస్తున్నారండి. నమ్మినటువంటి వ్యక్తుల్ని మనం మోసం చేస్తే పైన భగవంతుడు, కింద వీళ్ళు క్షమిస్తారేమో కానీ పైన భగవంతుడు మటుకు మనల్ని క్షమించడు. Thank you so much అండి. రాజా గారి యొక్క పూర్తి వివరాలు నేను చెప్తాను. హాస్పిటల్ అడ్రస్ వచ్చేసేటప్పటికి మెడిస్టార్ హాస్పిటల్, హర్ష డీలక్స్ మెస్ పక్కన, pillar number 1014, sorry 1042, Ameerpet, Hyderabad. రాజా గారి ఫోన్ నెంబర్ చెప్తాను, రాసుకోండి. 8008488557. మళ్ళీ చెప్తున్నాను, అఫ్కోర్స్ ఆల్రెడీ వీడియోలో వస్తుంది, మళ్ళీ కూడా చెప్తున్నాను. 8008488557. సో ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much అండి. ఇలాంటి మరికొన్ని సమాజానికి ఉపయోగపడేటువంటి విషయాలు ప్రతిసారి నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళు వినియోగించుకోండి, అవసరం లేనటువంటి వాళ్ళు ఈ వీడియోని ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకి పోస్ట్ చేయండి. ఒక్కొక్కసారి మనకు ఉపయోగపడచ్చు, కానీ మనం పోస్ట్ చేసేది అవతల వాళ్ళకి ఉపయోగపడుద్ది. ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ టైం నేను అడుగుతున్నానండి ఈరోజు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఈ వీడియోని, ఎవరెవరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి చూస్తున్నారో వాళ్ళ ఊరి పేరు, వాళ్ళ జిల్లా పేరు మెన్షన్ చేయండి. సో ఖచ్చితంగా ఎందుకు నేను సబ్స్క్రైబ్ చేయమంటున్నానంటే నాకేదో దీంట్లో ఏమీ వస్తుందని కాదు, ఇది సబ్స్క్రైబ్ చేయడం ద్వారా వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. హెల్త్ బాగాలేని వాళ్ళు ఎవరికన్నా సరే ఈ వీడియో చూస్తే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. సో దానికోసం మాత్రమే సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. సో లైక్ చేస్తే కూడా యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. సో అదేవిధంగా కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచో తెలిస్తే సో దాన్ని బట్టి కూడా మనం ప్లాన్ చేయొచ్చు. Thank you so much team. Me Narasimha Reddy signing off. Thank you.